గుండె సంబంధిత అత్యవసర సమయాల్లో ప్రాణాలు కాపాడడానికి సిపిఆర్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలి జగిత్యాలి శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గుండె సంబంధిత అత్యవసర సమయాల్లో ప్రాణాలు కాపాడడానికి కార్డియో పల్మోనరీ రీసర్స్ స్టేషన్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని జగిత్యల్లి శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు కార్డియో పల్మోనరీ రీసెస్ స్టేషన్ సిపిఆర్ పట్ల అవగాహన కల్పించడానికి గాను రోటరీ క్లబ్ హ్యాపీ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్తంగా జిల్లా కేంద్రంలోని నర్సింగ్ కళాశాలలో నర్సింగ్ విద్యార్థులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు శనివారం మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతాల్లో కళాశాల ఆవరణలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ పాల్గొన్నారు ఆయనతో పాటుగా సిపిఆర్ పై శిక్షణ ఇవ్వడానికి గాను డాక్టర్ సతీష్ డాక్టర్ బలరాం హాజరు కాదు నిర్వాహకులు రోటరీ హ్యాపీ రెడ్ క్రాస్ ప్రతినిధులు మంచాల కృష్ణ సిరిశల శ్రీనివాస్ టివి సూర్యం ఏవేలంచారి ఎన్ రాజు బొడ్ల జగదీష్ భూమేశ్వర్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి జి లిల్లీ మేరీ అధ్యాపక బృందం పాల్గొన్నారు ఈ సందర్భంగా శాసనసభ్యులు సంజయ్ కుమార్ మాట్లాడుతూ సిపిఆర్ అనేది ఒక వ్యక్తి గుండె కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు ఉపయోగించే కీలకమైన ప్రాథమిక చికిత్స అని వివరించారు ఇది వైద్య సహాయం వచ్చే వరకు మెదడు మరియు ముఖ్యమైన అవయవాలకు రక్త ప్రవాహాన్ని నిర్వహించడానికి ఎంతగానో సహాయపడుతుందని తెలిపారు నిమిషానికి వంద నుంచి నూట ఇరవై బీట్ల వద్ద ఛాతీ కుదింపులతో కూడిందని అత్యవసరంగా ప్రాథమిక స్థాయిలో చేతులు మాత్రమే ఉపయోగించే సిపిఆర్ బాధితుడు బ్రతకడానికి గల అవకాశాలను రెట్టింపు చేస్తుందని వివరించారు ప్రాణాలను కాపాడే సిపిఆర్ జ్ఞానంతో ప్రతి శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్న రోటరీ క్లబ్ హ్యాపీ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరియు వైద్యులు డాక్టర్ సతీష్ బలరామ్ తదితరులకు అభినందన చెబుతూ నర్సింగ్ విద్యార్థులు సిపిఆర్ పట్ల పూర్తి అవగాహన పెంచుకుని శిక్షణ పొందాలని సూచించారు తద్వారా ప్రాణదాతలు నర్సింగ్ విద్యార్థులు ఆయన వివరించారు మన భారతదేశ యుద్ధ చరిత్రలో ఒక మంచి మైల్ రాయిగా నిలిచిపోతున్నటువంటి శుభ సందర్భాలలో మనం ఈ ప్రోగ్రాం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మన ముఖ్యంగా ఈరోజు సిపిఆర్ ట్రైనింగ్ విద్యార్థులకు ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా ఐ స్పెషల్లీ థ్యాంక్ యూ ప్రిన్సిపల్ షీ హూ ఈస్ ఆల్వేస్ సపోర్టింగ్ ఇన్ అవర్ ఆల్ యాక్టివిటీస్ మల్లికా మేడం కానివ్వండి ఆల్ స్టూడెంట్స్ ఐ స్పెషల్లీ వన్స్ అగేన్ థ్యాంక్ యూ ఆల్ ఫర్ అటెండింగ్ ది సెషన్ ఖాళీ ట్వంటీ సెటర్స్ లో కూడా థర్టీ కంప్రెస్ చేయాలి థర్టీ కంప్రెస్ చేసిన తర్వాత ఏం చేయాలి టూ రెస్క్యూ బెల్స్ ఇవ్వాలి టూ రెస్క్యూ బెల్స్ ఎట్లా ఇస్తారు సో ఒక హ్యాండ్ తోని దీన్ని బ్యాక్ అంటారు హ్యాండ్ అనేసి ముక్కు మూసేయాలి మూసేసి ఇరవై కోట్లు రిలీజ్ కూడా చేయించిన చెప్పుడు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ లో మెడికల్ కాలేజ్ హాస్టల్స్ కంప్లీట్ అయితే అప్పుడు మీకు ఇంకా చాలా ఫ్రీగా ఉంటుంది కొద్దిగా అంటే మెడికల్ కాలేజ్ గురించి కూడా ఇందులోనే ఇందులోనే అకామిడేట్ చేసేసరికి మీకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది సో ఇక నెక్స్ట్ ఇక సిపిఆర్ గురించి వచ్చేసరికి డాక్టర్ సతీష్ గారు చెప్పారు మరి మేనిక్యూర్స్ అవన్నీ కూడా మీ ముందు పెట్టి మీకు డెమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది దాన్ని మీరు అందరూ కూడా శ్రద్ధతోటి విని రేపటి నాటి ఫ్యూచర్లో ఎనీ టైం మీకు యూస్ఫుల్ అయ్యే ఉంటుంది ఆల్రెడీ యాజ్ ఐ టోల్ యువర్ యువర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రొఫెసర్ మైట ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ బట్ ఎట్ ద సేమ్ టైమ్ డాక్టర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే మోర్ ఎలాబొరేటివ్ ఉంటుంది ఎందుకంటే ఒక గుండె ఆగిపోయినప్పుడు కావచ్చు ఊపిరితిత్తులు ఇబ్బంది అయినప్పుడు కావచ్చు యాక్సిడెంట్ అయి పేషెంట్ షాక్ ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయి డిసీజ్డ్ పర్సన్ షాక్ ఉన్నప్పుడు ఏదైతే కొంత మనం హార్ట్ పంపింగ్ అయ్యే విధంగా లంగ్స్ పంపింగ్ అయ్యే విధంగా లేకపోతే మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇవ్వడం హౌ టు డూ ఇట్ అనేది ఒక ప్రాపర్గా చేసినప్పుడు డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది చాలా మంది అనుకుంటా హ్యా ఏముంది అని ఇట్లా వచ్చడం అని అంత అనుకుంటే ఈజీగా హార్ట్ ఇది అవ్వలేదు ఎందుకంటే స్ట్రగ్నం ఉంటుంది క్లారికల్ బోన్స్ ఉంటాయి సో ద వే యు డూ ఇట్ హ్యాండ్ మీద హ్యాండ్ వెయిట్ అనేది కూడా పర్టికులర్గా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు అత్యంత అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి మే నర్సింగ్ స్టూడెంట్స్కు ప్రధానంగా ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి సిపిఆర్ పై ట్రైనింగ్ అంటే ఒక రికమెండేషన్ ఇవ్వడానికి ఒక ప్రత్యేక క్లాస్ పిండి ఇది one here? a your, your Then start together. 2,3,4,5,6,7,8,9,10 2, 3, four, five, six, seven, eight, nine, ten.